హాయ్ అండి. నార్మల్గా మనం పూజా సామాగ్రి క్లీన్ చేసేటప్పుడు చాలా శ్రమ పడుతూ ఉంటాం కదా. అవేంటంటే ఎక్కువగా జిడ్డు పడేస్తూ ఉంటాయి. దేవుడి దగ్గర పెట్టే దీపారాధన కుందులు కానీ, లేదు అంటే వాటర్ పెట్టే రాగి చెంబు, ఇత్తడి చెంబులు కానీ బాగా ఎక్కువగా పాడైపోతూ ఉంటాయి కదా. సో అలా కాకుండా ఎక్కువగా మనం శ్రమ పడకుండా ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే ఈజీగా మనం చేత్తో గట్టిగా తోమే పని లేకుండా వాటంతటా అవే క్లీన్ అయిపోయే ఒక మంచి టిప్ అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, వీటన్నిటినీ కూడా నేను ఒక టూ త్రీ డేస్ నుంచి అయితే తోమకుండా ఉంచేసాను. అవి ఇప్పుడు నేను క్లీన్ చేయబోతున్నాను. చూసారు కదా, కొంచెం జిడ్డుగా ఉన్నాయి. వీటిని ఎలా ఈజీగా మనం చెయ్యి పెట్టి రుద్దకుండా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, నార్మల్గా మనమైతే ఇంట్లో చింతపండు ఇవన్నీ యూజ్ చేసి, లేదు అంటే పితాంబరి పౌడర్స్ కానీ ఇలాంటి రకరకాల పౌడర్స్ని యూజ్ చేసి మనం వీటిని క్లీన్ చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లో ఎలా చాలా ఈజీగా చేయి పెట్టి మనం ఎటువంటి శ్రమ లేకుండా క్లీన్ చేసుకునే ఒక మంచి టిప్ అయితే షేర్ చేస్తాను. దానికోసం అయితే కనుక ఇలా ఒక స్టీల్ గిన్నెనైతే తీసుకోండి. మీ దగ్గర ఎలాంటి టైప్ ఉంటే ఆ టైప్ తీసుకోండి. ఇలాగా తీసుకున్న తర్వాత మనకి ఆ సామాన్లు ములిగేంత వరకు కూడా వాటర్ అనేవి వేసుకోవాలి. తర్వాత ఒక కొద్దిగా చింతపండునైతే తీసుకోండి. చూసారు కదా, నేను మీకు వీడియోలో చూపించినట్టు కొద్దిగా చింతపండు, అలాగే ఒక పెద్ద సైజు నిమ్మకాయని కూడా కట్ చేసి దాని రసం అనేది అందులో పిండేసి ఆ నిమ్మకాయని కూడా అందులో వేసేసేయండి. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ని అయితే తీసుకోండి, దాన్ని కూడా అందులో వేసేసేయండి. తర్వాత ఇలాగా మీ ఇంట్లో ఏ ఏ షాంపూ ఉంటే ఆ షాంపూని తీసే తీసుకోండి. నా దగ్గర అయితే మీరా ఉంది కాబట్టి నేను మీరా తీసుకున్నాను. మీ దగ్గర ఇంకా ఏమైనా షాంపూస్ ఉంటే అవి కూడా తీసుకుని అందులో వేసేసి మొత్తం అన్నిటినీ కూడా నీట్గా మిక్స్ చేసేసేయండి. ఇలాగా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇప్పుడు ఈ మన పూజా సామాగ్రి అన్నిటినీ కూడా అవి ములిగేంత వరకు కూడా అన్నీ కూడా వన్ బై వన్ అందులో వేసేసుకోండి. చూసారు కదా, నేను వీడియోలో చూపించినట్టు మొత్తం అన్నిటినీ కూడా అలా వేసేసుకుని ఇప్పుడు సేమ్ మన దగ్గర ఉన్న దేవుడిది ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ని బోర్లించేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు హైలో పెట్టి నీళ్ళుని మరగనివ్వండి. చూసారు కదా, నేను మీకు వీడియోలో చూపించినట్టు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు మూత ఓపెన్ చేసి చూస్తే మనకి నీళ్ళు అనేవి అలా పొంగులుగా రావాలన్నమాట. చూసారు కదా, అలా ఒక five minutes five to six minutes మీరు మరిగిస్తే సరిపోతుంది. చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ అక్కడ నీళ్ళు మరుగుతున్నప్పుడే మనకి ఆ రాగి చెంబు అనేది చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో. నేను మీకు వీడియోలో చూపించడం కోసమే కొద్దిగా చెంబుని వాటర్ తక్కువగా వేశాను. చూసారు కదా, మనకి పైన అయితే కనుక ఆ వాటర్ ఉన్నంత వరకు అయితే చెంబు చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో.
మనం ఎటువంటి శ్రమ లేకుండా ఈజీగానే మనం చేయి పెట్టి రుద్దకుండానే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. చాలా బాగా యూజ్ అవుతుంది మీకు. చూసారు కదా, ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి మళ్ళీ పెట్టండి, అప్పుడు మంచిగా మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అదే ప్లేట్ని మూత పెట్టేసి కొద్దిగా నీళ్ళు చల్లారేంత వరకు కూడా ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు వన్ బై వన్ తీసుకుంటే మనకి అన్నీ కూడా పూజా సామాగ్రి అంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూడండి, రాగి చెంబు ఎంత బాగా క్లీన్ అయిందో. ఇది అష్టలక్ష్మి చెంబు, రాగి చెంబు. నార్మల్గా ఫస్ట్ చూపించినప్పుడు చాలా బ్లాక్గా ఉంది కదా, ఇప్పుడు చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో. ఎటువంటి శ్రమ లేకుండా చేయి పెట్టి రుద్దకుండా చాలా బాగా క్లీన్ అవుతాయండి. ఇలా మీరు ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే ఇలా వాటర్లో నేను చెప్పినట్టు అన్నీ వేసుకుని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకున్నారంటే చాలు, పూజా సామాగ్రి అనేవి చాలా బాగా క్లీన్ అవుతాయి. మనకి ఎక్కువగా శ్రమ కూడా అవసరం లేదు. చూసారు కదా, ఈ వీటిని ఇంకా మనకి కొద్దిగా ఏమైనా మీకు జిడ్డుగా ఉన్నట్టుగా అనిపిస్తే కనుక అక్కడక్కడ కొద్దిగా మన ఇంట్లో ఉన్నటువంటి కొత్తగా ఉన్న పీచుని తీసుకుని జస్ట్ పై పైన అలా మనం తోముకున్నామంటే మనకి చాలా ఈజీగా మొత్తం అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఆల్మోస్ట్ మనకి నీళ్లు మరుగుతున్నప్పుడే క్లీన్ అయిపోతాయండి. మళ్ళీ మనం రెండోసారి తోముకునే పని ఏమీ ఉండదు. మీకు ఏమైనా డౌట్గా అనిపిస్తే మన ఇంట్లో కొత్త స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, వాటితో ఇలా పూజా సామాగ్రిని జస్ట్ ఒకసారి పై పైన అలా అనుకున్నారంటే మన మొత్తంగా క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుంటే మనకి పూజా సామాగ్రి రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత బాగా మనకి ముందుకి ఇప్పటికి చాలా బాగా డిఫరెన్స్ చూసారు కదా, చాలా బాగా క్లీన్ అయ్యాయి. చాలా ఈజీ టైంలోనే ఫైవ్ టు సిక్స్ మినిట్స్లోనే మనకి పూజా సామాగ్రి అనేవి మనం ఎక్కువగా శ్రమ పడకుండా ఇలా అయితే చేసుకోవచ్చు. మిగిలిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లో ఆ ప్లేట్ని కూడా ఒక టెన్ మినిట్స్ ఉంచి క్లీన్ చేసుకున్నారంటే ప్లేట్ కూడా చాలా క్లీన్ అయిపోతుందండి. చూసారు కదా, ఇలా ఈజీగా పూజా సామాగ్రిని అయితే క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.